చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ఈరోజు ప్రారంభమైన అసెంబ్లీ బడ్జెట్ అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ ప్రవేశపెట్టారు ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ గారు. సో ఎవరిని డిసప్పాయింట్ చేయకుండా అందరూ ఊహించినట్లుగానే జగన్మోహన్ రెడ్డి గారి గత పాలన మీద తీవ్ర విమర్శలతోనే గౌరవ మంత్రి గారు తన బడ్జెట్ ప్రసంగాన్ని అయితే మొదలెట్టి కొనసాగించారు. అంటే నో డౌట్ అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే ప్రతిదీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి సర్కార్ మీద బండలు వేసుకుంటూనే మంత్రి గారి ప్రసంగం జరిగింది. ఓవరాల్గా బడ్జెట్ లెక్కలు కనుక చూస్తే వివరంగా మొత్తం బడ్జెట్ రెండు రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లతో వార్షిక బడ్జెట్ ప్రవేశపెట్టారు. రెండు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఏడు కోట్లతో రెవెన్యూ లోటు ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై మూడు కోట్లుగా చూపెట్టారు. ద్రవ్య లోటు అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై రెండు కోట్లుగా చూపించారు. అండ్ కేటాయింపులు కనుక చూస్తే నైపుణ్యాభివృద్ధి శాఖకు పన్నెండు వందల పదహైదు కోట్లు, గృహ నిర్మాణానికి నాలుగు వేల పన్నెండు కోట్లు, అటవీ పర్యావరణ శాఖకు ఆరు వందల ఎనభై ఏడు కోట్లు, ఎస్టీ సంక్షేమం కోసం ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు, మైనారిటీ సంక్షేమం కోసం నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు, బీసీ సంక్షేమం కోసం మూడు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు, పోలీస్ శాఖకు ఎనిమిది వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లు, ఇంధన రంగానికి ఎనిమిది వేల రెండు వందల ఏడు కోట్లు, పరిశ్రమలు వాణిజ్య రంగానికి మూడు వేల నూట ఇరవై ఏడు కోట్లు, పట్టణాభివృద్ధికి పదకొండు వేల నాలుగు వందల తొంభై కోట్లు. నెక్స్ట్ ఉన్నత విద్యకు రెండు వేల మూడు వందల ఇరవై ఆరు కోట్లు, జలవనరులకు పదహారు వేల ఏడు వందల ఐదు కోట్లు, పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధికి పవన్ కళ్యాణ్ శాఖకు భారీగానే పెట్టారు. అంటే పవన్ కళ్యాణ్ కదా పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధి, యా పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు, రెవెన్యూ లోటు ముప్పై నాలుగు వేల ఏడు వందల నలభై మూడు కోట్లు, ద్రవ్య లోటు అరవై ఎనిమిది వేల ఏడు వందల నలభై మూడు కోట్లు, రెవెన్యూ వ్యయం అంచనా రెండు పాయింట్ రెండు టూ పాయింట్ త్రీ ఫోర్ లక్షల కోట్లు, రెవెన్యూ వ్యయం అంచనా వేలు రెండు పాయింట్ మూడు నాలుగు లక్షల కోట్లు, ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల అప్పులు చెల్లింపులు చేయనున్నారట. రెండు లక్షల ఒక వెయ్యి కోట్ల రెవెన్యూ వస్తుందని చెప్పి అంచనా వేస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మో తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు ప్రజా అప్పులే చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. తొంభై ఒక్క వేల నాలుగు వందల నలభై మూడు కోట్లు ప్రజా అప్పులు చేయాలని, రెండు లక్షల ఒక వెయ్యి కోట్ల రెవెన్యూ వస్తుందని చెప్పి అంచనా, ఇరవై నాలుగు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది కోట్ల అప్పులు చెల్లించనుంది ప్రభుత్వం. సో మొత్తం మీద పవన్ కళ్యాణ్ శాఖ పంచాయతీరాజ్ గ్రామీణ అభివృద్ధికి పదహారు వేల ఏడు వందల ముప్పై తొమ్మిది కోట్లు భారీగానే పెట్టారు. సో బేసిక్గా క్లుప్తంగా ఇవి బడ్జెట్ లెక్కలు. ప్రతి దాని గురించి మళ్ళీ వివరంగా మాట్లాడుకుందాం.